నెల్లూరు జిల్లాలో జిల్లా వ్యాప్తంగా అత్యంత ఘనంగా అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలను ప్రారంభించారు. నెల్లూరు నగరంలోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో యోగా దినోత్సవాన్ని జ్యోతి ప్రజ్వలనతో పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, జిల్లా కలెక్టర్ ఆనంద్, జేసీ కార్తీక్, రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, రాష్ట్ర సివిల్ సప్లై డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి తదితరులు పాల్గొన్నారు. స్థానిక ప్రజలు, ఉద్యోగులు, విద్యార్థిని విద్యార్థులు, మహిళలు, జిల్లా అధికారులు, యోగా ఔత్సాహికులు, యోగా గురువులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సందర్భంగా ప్రముఖులు యోగాసనాలు వేశారు.
Friends, the interconnected. Human rights on the let the Yoga Day mark.
ఉపాసతే.
సంజ్ఞానానా ఉపాసతే.
Slowly rub your hands. Touch your
ఉపాసతే. భాగాన్ని బెండ్ చేయండి. శ్వాసను పీలుస్తూ మధ్యలోకి, శ్వాసను వదులుతూ లెఫ్ట్ సైడ్కి బెండ్ చేయండి. శ్వాసను పీలుస్తూ మిడిల్. టూ.
అందరికీ నమస్కారం. ఈరోజు లెవెన్త్ ఇంటర్నేషనల్ యోగా డే. మన ఈ కార్యక్రమం యోగాంధ్రగా మనందరం పాల్గొని చేయడం చాలా సంతోషం.
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆకాంక్షలకు అనుగుణంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నంలో చేపట్టినటువంటి ఆ యోగా డే ఒక అంతర్జాతీయ స్థాయిలో ఒక సువర్ణాక్షర.